ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా ఉత్కంఠగా సాగిన భారత్ ఆస్ట్రేలియా సెమీఫైనల్ మ్యాచ్లో టీమిండియా ఘన విజయం సాధించింది. చివరి వరకు నువ్వా నేనా అన్నట్లుగా సాగిన మ్యాచ్లో టీమిండియా ఆధిపత్యం కొనసాగించింది. దీంతో team India I C C champions trophy twenty twenty ఫైవ్లో ఫైనల్లోకి అడుగుపెట్టింది. ఇక మ్యాచ్ భారీ లక్ష్య ఛేదనలో విరాట్ కోహ్లీ మరోమారు తనదైన శైలి బ్యాటింగ్తో ఎనభై నాలుగు పరుగులు చేసి టీమిండియా విజయానికి బాటలు వేశాడు. ఈ మ్యాచ్లో టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా నలభై తొమ్మిది పాయింట్ మూడు ఓవర్లలో రెండు వందల అరవై నాలుగు పరుగులకు ఆలౌట్ అయింది. స్టీవ్ స్మిత్ తొంభై ఆరు బంతుల్లో నాలుగు ఫోర్లు, ఓ సిక్సర్తో డెబ్బై మూడు పరుగులు చేయగా, అలెక్స్ క్యారీ యాభై ఏడు బంతుల్లో ఎనిమిది ఫోర్లు, ఒక సిక్స్తో అరవై ఒకటి పరుగులు చేసి హాఫ్ సెంచరీలతో రాణించారు. భారత బౌలర్లో మహమ్మద్ షమి మూడు వికెట్లు తీయగా, వరుణ్ చక్రవర్తి రెండు, రవీంద్ర జడేజా రెండేసి వికెట్లు పడగొట్టారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన భారత్ నలభై ఎనిమిది పాయింట్ ఒకటి ఓవర్లలో రెండు వందల అరవై ఏడు పరుగులు చేసి గెలుపొందింది. విరాట్ కోహ్లీ తొంభై ఎనిమిది బంతుల్లో ఐదు ఫోర్లతో ఎనభై నాలుగు పరుగులు చేసి సెంచరీకి చేరువగా వెళ్లగా, శ్రేయాస్ అయ్యర్ అరవై రెండు బంతుల్లో మూడు ఫోర్లతో నలభై ఐదు పరుగులు చేశాడు. కేఎల్ రాహుల్ ముప్పై నాలుగు బంతుల్లో రెండు ఫోర్లు, రెండు సిక్స్లతో నలభై రెండు పరుగులు చేయగా, హార్దిక్ పాండ్యా ఇరవై నాలుగు బంతుల్లో ఒక ఫోరు, మూడు సిక్స్లతో ఇరవై ఎనిమిది పరుగులు చేసి కీలక ఇన్నింగ్స్ ఆడాడు. ఆసీస్ బౌలర్లలో నాథన్ ఎల్లిస్, ఆడమ్ జంపా రెండేసి వికెట్లు తీయగా, బెన్ కూపర్ తలో వికెట్ పడగొట్టారు. అయితే లక్ష్య ఛేదనలో టీమిండియాకు ఆశించిన శుభారంభం దక్కలేదు. ఓపెనర్ శుభ్మన్ గిల్ ఎనిమిది పరుగులకే అవుట్ అయి మరోసారి తీవ్రంగా నిరాశపరిచాడు. బెన్ ద్వార్షిష్ బౌలింగ్లో క్లీన్ బౌల్డ్ అయ్యాడు గిల్. దూకుడుగా ఇన్నింగ్స్ మొదలుపెట్టిన rohith sharma కూడా రెండు లైఫ్లు వచ్చినా సద్వినియోగం చేసుకోలేకపోయాడు. కూపర్ కొన్నెల్లి బౌలింగ్లో rohith sharma ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. అయితే ఈ పరిస్థితుల్లో శ్రేయాస్ అయ్యర్, కోహ్లీ ఇన్నింగ్స్ ను ముందుకు నడిపించారు. దీంతో పవర్ ప్లేలో భారత్ రెండు వికెట్లకు యాభై ఐదు పరుగులు చేసింది. అనంతరం ఇదే జోరు కనబర్చి ఈ జోడీ వీలు చిక్కిన ప్రతి బంతిని బౌండరీకి తరలించింది. క్విక్ సింగిల్స్, డబుల్స్ తో వేగంగా స్కోర్ బోర్డును పరిగెత్తించింది. ఈ క్రమంలోనే విరాట్ కోహ్లీ యాభై మూడు బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. మరోవైపు శ్రేయాస్ అయ్యర్ అనవసర షాట్ తో హాఫ్ సెంచరీ చేజార్చుకున్నాడు. ఆడమ్ జంపా బౌలింగ్ లో కట్ షాట్ ఆడబోయి క్లీన్ బౌల్డ్ అయ్యాడు. దీంతో మూడో వికెట్ కు నమోదైన తొంభై ఒకటి పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. క్రీజ్లోకి వచ్చిన అక్షర్ పటేల్ తో కోహ్లీ ఇన్నింగ్స్ ను ముందుకు నడిపించాడు. కోహ్లీ తనదైన స్టైల్లో పరుగులు చేస్తుండగా అక్షర్ పటేల్ భారీ షాట్లు ఆడే ప్రయత్నం చేశాడు. అయితే అతన్ని నాథన్ ఎలీస్ క్లీన్ బౌల్డ్ చేయడంతో నాలుగో వికెట్ కు నమోదైన నలభై నాలుగు పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. తర్వాత బ్యాటింగ్ వచ్చిన కేఎల్ రాహుల్ తో కోహ్లీ ఆచితూచి ఆడాడు. ఇద్దరూ నెమ్మదిగా ఆడడంతో ముప్పై తొమ్మిది బంతుల వరకు అసలు బౌండరీయే రాలేదు. కేఎల్ రాహుల్ అద్భుతమైన షాట్లతో చెలరేగి ఒత్తిడిని తగ్గించాడు. అయితే భారీ షాట్ ఆడే ప్రయత్నంలో కోహ్లీ క్యాచ్అవుట్ గా వెనుదిరిగి సెంచరీ చేజార్చుకున్నాడు. దీంతో మ్యాచ్ కాస్త ఉత్కంఠగా మారింది. హార్దిక్ పాండ్యా తనదైన శైలిలో మూడు భారీ సిక్సర్లు బాది టీమిండియాపై ప్రెషర్ తగ్గించాడు. తర్వాత వచ్చిన జడేజా సాయంతో కేఎల్ రాహుల్ భారీ సిక్సర్ కొట్టి విజయాన్ని పూర్తి చేశాడు. దీంతో టీమిండియా ఫైనల్లోకి దూసుకెళ్లింది. ఈ ఛాంపియన్స్ ట్రోఫీ సెకండ్ సెమీఫైనల్లో సౌత్ ఆఫ్రికా, న్యూజిలాండ్ తలపడనున్నాయి. వీటిలో ఏ జట్టు గెలిచి ఫైనల్కి వస్తుందో వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.